టేస్టీ పాయసం ఎలా చేయాలో చూద్దాం రండి. ఫ్రెండ్స్, పచ్చెనపప్పు బాంబే రవ్వ పాయసం చేస్తున్నాను, రండి చూద్దురు కానీ. పచ్చెనపప్పు ఫస్ట్ వెంట పెట్టుకోవాలండి. మూడు కప్పుల వాటర్ పోసుకోవాలి. స్టవ్ వెలిగించుకోవాలండి. ఇవి బాగా ఉడకాలండి. ఇప్పుడు పచ్చెనపప్పు ఉడుకుతుందండి. రవ్వ ఎంచుకోవాలి మనము. ఆ లోపల కొద్దిగా నెయ్యి వేసి రవ్వను బాగా వేయించాలండి. ఒక కప్పు రవ్వ. ఇప్పుడు పచ్చెనపప్పు ఉడికేసిందండి. ఇవి వేయించుకున్నాం కదా రవ్వ, ఇది పక్కన పెట్టుకొని ఇంకా ఆ రవ్వ పచ్చెనపప్పులో పోయాలండి. బాగా ఉండలు కట్టుకోకుండా కలబెట్టాలండి. నీళ్ళు నాలుగు కప్పుల నీళ్ళు పోయాలండి. దీంట్లో కొలుసుకున్నానండి నాలుగు కప్పుల నీళ్ళు పోస్తున్నా. ఫస్ట్ వీడియో అండి చేసేది, మీరందరూ లైక్ చేయండి, చూడండి అమ్ములు. అంతేనా? ఒక కప్పు చక్కెర వేయాలండి. బాగా కలబెట్టాలి ఉండగట్టకుండా. ఇది చాలా బాగుంటుందండి, మీరు ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. పాయసం చాలా బాగుంటుందండి, రెడీ అయిపోయింది. ఇంకా తినేదేనండి, చాలా బాగుంటుంది.